ఇక్కడ మనం అంటే మీరు ఏదైనా సినిమా చూసి మన దేవుంది 3 సిలువలు ఉంటాయి. మధ్య సిలువలు ఎవరు ఉంటారు? యేసు ప్రభు. ఇటొక ఆయన, ఇటొక ఆయన. ఓకేనా? ఒక ఆయన ఏమంటాడు, నువ్వు నిజంగా దేవుని అయితే నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమంటాడు. అదే ఇంకో ఆయన ఏమంటాడు, ఆయన నిజంగా దేవుడే, మనం ఎన్నో దొంగతనాలు చేసినాం, మనకి ఇది సరిపోయింది ఈ శిక్ష, కానీ ఆయన ఏ తప్పు చేయకుండానే ఈ జనుల కోసం వాళ్ళ పాపాల కోసం శిక్ష విధించబడుతున్నాడు. ఆయనకు అది కాదు, ఆయన ఇది దొంగతో అన్నాడు. నెక్స్ట్ ప్రభుత్వం ఏమంటుండు? 42 ఏందక్కది? ఆయనను చూచి యేసు నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. అంటే ప్రభు ఎప్పుడు వస్తాడు తన రాజ్యంతోని? రెండో రాకడ వస్తాడు కదా, అప్పుడు ఆయనను జ్ఞాపకం చేసుకోమంటుండు. ఓకేనా? 40. నెక్స్ట్ ఇంకేముంది?
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను అనెను.
అందుకు ఆయన వానితో, నేడు నువ్వు నాతో కూడా పరదేశంలో కూడా ఉందువని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను నేను. ముందు మనకు పరదేశి అంటే తెలవాలి. సపోజ్ ఇప్పుడు మనకి ఎన్ని లోకాలు ఉన్నాయి? మన శరీరానికి ఒకటే లోకం, ఏది? భూలోకం. కానీ ఆత్మకి ఎన్ని లోకాలు? 3. ఏవేవి? పరలోకం, నరకం, పరదేశి. ఓకేనా? ఇప్పుడు మనకు పరదేశి అంటే ఏందో తెలవాలి. పరదేశి అంటే ఏంది? సరే, పరదేశి అంటే తెలవాలి, అందులో ఎవరుంటారు, అది ఎక్కడ ఉంటుంది. ఓకేనా? అందరికీ ధనవంతుడు పేద లాజరు కథ తెలుసు కదా, ఆ స్టోరీ. దాంట్లో ఆయన ధనవంతుడు ఎక్కడ ఉంటాడు చనిపోయిన తర్వాత? నరకంలో. ఆయనకి ఎవరు కనిపిస్తారు? లాజరు. లాజరు ఎక్కడుంటాడు? అబ్రహాము రొమ్మున. ఓకేనా? ఇప్పుడు అబ్రహాము లాజరు ఎక్కడున్నారు? పరదేశిలో. ధనవంతుడు నరకంలో. ఓకేనా? ఇప్పుడు పరదేశి నరకం ఎక్కడుంది? పక్క పక్కన. పరదేశి నరకం పక్క పక్కన ఉంటుంది. మరి పరలోకం ఆకాశం, పరలోకం పైన ఉంటుంది. పాతాళం అంటే భూమిలో, లోపలికి ఏమో నరకం, పరదేశి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు చనిపోయిన వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు? పరదేశి డైరెక్ట్. సపోజ్ రక్షణ తీసుకోకుండా చనిపోతే, రక్షణ తీసుకొని చనిపోతే పరలోకమా? పరదేశ పరలోకమా? పరదేశి. ఓకేనా? మరి మనం పరలోకానికి ఎప్పుడు వెళ్తాం?
దేవుడు రెండో రాకడలో వచ్చినప్పుడు రెండో రాకడ కాగానే వెళ్ళిపోతామా? ఒక దినం ఉంటుంది, తీర్పు దినం, జడ్జిమెంట్ డే. ఓకేనా? తీర్పు తీర్చిన తర్వాత నువ్వు రక్షణ తీసుకున్నా నువ్వు చేసిన పాపాలు ఉంటాయి కదా, అంటే మనం చేసిన పాపాలు ఉంటాయి కదా, వాటికి తీర్పు ఉంటుంది. ఆ తర్వాత మనం ఎక్కడికి వెళ్తాం? పరలోకానికి వెళ్తాం. ఓకే, ఇప్పుడు మన మెయిన్ వర్డ్ ఏంది? రక్షణ. ఓకేనా? రక్షణ మాకు తీసుకుంటే ఏమవుతుంది, తీసుకోకపోతే ఏమవుతుంది? సపోజ్ రక్షణ తీసుకోకపోతే ఏమవుతుంది? ఏమవుతుంది రక్షణ తీసుకోకపోతే? సపోజ్ ఇప్పుడు అమ్మోళ్ళు ఉన్నారు, అందరు ఉన్నారు. మనం వంట చేసేటప్పుడు ఉంగళం వచ్చి కాలు మీద పడితే ఏమవుతుంది? కాలుతుంది. కట్టెలు కొట్టేస్తున్నాం. అప్పుడు ఒక ముళ్ళు వచ్చి చిరిగితే హాయమంటుందా? కోపం అంటే కొంచెం మండుతుంది కదా. నువ్వు రక్షణ తీసుకోకుండా నీ ఆత్మ ఎక్కడికి వెళ్తా? రక్షణ తీసుకోకపోతే నరకానికి. నరకంలో ఇవన్నీ ఉంటాయి. ఓకేనా? సో రక్షణ తీసుకుంటే ఎక్కడికి వెళ్తారు? పరదేశి, పరదేశి తర్వాత పరలోకం. ఓకేనా? మరి రక్షణ తీసుకోవాలంటే మనలో ఏమేమి ఉండాలి? మెయిన్గా ఒకటి ఉండాలి. ఏందది? మారు మనస్సు. ఓకేనా? నీటిలో మునుగుతాం, ఓకే, అది బాప్తిజం. మరి మారు మనస్సు అంటే? మారు మనస్సుకు అంటే నీటిలో మునిగి తేడా ఏంది? నువ్వు నీటిలో మునుగుతున్నావంటే లోకానికి తెలుస్తుంది, ఈయన ఈ వ్యక్తి లోకాన్ని నుంచి సపరేట్ అయ్యి ప్రభుతో పాటు కూడా నడుచుకుంటుండని. నువ్వు మారు మనస్సు తీసుకుంటే, మారు మనస్సు చెందితే ఎవరికి తెలుస్తుంది? దేవునికి తెలుస్తుంది. ఏమని? ఈ నా బిడ్డ లోకం నుండి సపరేట్ అయ్యి నాలో ఉంటుండని. ఓకేనా? మనం బాప్తిసం తీసుకుంటే సరిపోతుందా? మారు మనసు కూడా ఉండాలి. ఓకేనా? మారు మనసు ఉన్న వాళ్ళందరూ ఒకసారి హల్లెలూయా చెప్పండి. చెప్పని వాళ్ళని దేవుడు దీవించును గాక, చెప్పిన వాళ్ళని కూడా. ఓకే, ఇప్పుడు రక్షణ ఎలా పొందాలి? సరే, ఫిలిప్పు 2:12.
కాగా నా ప్రియులారా, మీరెల్లప్పుడూ విధేయులై ఉన్న ప్రకారము నా ఎదుట ఉన్నప్పుడు మాత్రమే గాక మరీ ఎక్కువగా నేను మీతో లేని కాలమందును భయముతోనూ వణుకుతోనూ మీ సొంత రక్షణను కొనసాగించుకొనుడి.
ఒకసారి రోమా 10:9, ఇది రెండు ఒకటి.
అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడుదువు.
ఇప్పుడు ఇక్కడ యేసు ప్రభు దగ్గర ఎంతమంది దొంగలు ఉన్నారు? ఎంతమంది రక్షింపబడ్డారు? ఆయన బాప్తిసం తీసుకుండా? తీసుకోలేడు. మరి ఎక్కడుండి ఆయన?
పరదేశిలో వెళ్తాడు. కానీ పరదేశీలకు రక్ష అంటే బాప్తిసం తీసుకోకముందు వెళ్తారా? వెళ్ళరు. కానీ ఇక్కడ ఆయన ఎట్లా రక్షింపబడ్డాడు? నోటి మాట ద్వారా. ఆయనకు అక్కడ అంత సమయం లేదు. అంటే ఇప్పుడు మనం కూడా బాప్తిసం తీసుకోకుండా పరదేశికి వెళ్తామా పరలోకానికి? ఎందుకంటే మనం శిలువ మీద ఉన్నామా? లేం కదా. అందుకు మనం బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న తర్వాత మన రక్షణని ఎట్లా కాపాడుకోవాలి? సపోజ్ చర్చిలో ఉన్నాం, ఇక్కడ ఫిలిప్పు 2:12 అదే ఉంటుంది. చర్చిలో ఉన్నాం, చర్చిలో ఉన్నసేపు ఎట్లుంటాం? ఇప్పుడు మనం ఉన్నాం కదా, ఇట్లా ఇట్లా మంచిగా ఉంటాం. అది ఇంటికి వెళ్ళాక నేను చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరు ఎట్లుంటారో, ఓకేనా? అట్లా ఉంటాం. అట్లా ఉండకూడదు. ఒకవేళ రక్షణ తీసుకొని మన రక్షణను చెడిపేసుకుంటే మనకు ఎట్లాంటి శిక్షలు ఉంటాయి? ఓకే, 2 పేతురు 2:22 ఒకసారి చదవండి లాస్ట్. 2 పేతురు 2:22.
కుక్క తన వాంతికి తిరిగినట్టును, కడుగబడిన పంది బురదలో దొర్లునట్టును, మళ్ళీ మళ్ళినట్లును
చదవనా?
దొర్లునట్లు మళ్ళినట్లును అను నిజమైన సామెతే చొప్పున వీరికి సంభవించెను.
ఓకే, ఇక్కడ రెండు సామెతలు ఉన్నాయి. ఏంది? కడిగిన పంది మళ్ళా బురదలోనే బొల్లుతుంది. కుక్క, సపోజ్ నేను ఫస్ట్ పంది చెప్తా. ఒక ధనవంతుడు ఉంటాడు, ఆయన చాలా రిచ్. ఆయన ఏం చేస్తాడంటే ఆయనకు జంతువులు అంటే చాలా ఇష్టం. రోడ్డు వెంట వెళ్తున్నప్పుడు ఒక మంచి తెల్లని పంది కనబడుతుంది. పందులు ఏ కలర్ ఉంటాయి? బ్లాక్ కలర్, తెల్ల కూడా ఉంటాయి కొన్ని. ఒక తెల్ల పంది కనబడుతుంది. ఆయనకి ఏమి ఇష్టం అంటే దాన్ని తీసుకొని పెంచుకోవాలనిపిస్తుంది. ఆయన పక్కకు పనివాడు ఉంటే ఆయనకి చెప్తాడు, అది తీసుకొచ్చి మంచిగా కడిగి దానికి మంచి టవాల్తో తుడిచి దానికి సబ్బు అవన్నీ పెట్టి మంచిగా రెడీ చేసి ఒక రూమ్లో పెట్టమని చెప్తాడు. ఆయన ఆ పనివాడు ఏమనుకుంటాడు? నేను ఇన్ని రోజుల నుంచి పని చేస్తున్నా, నాకే ఒక్కసారి కూడా ఆయన సబ్బు పెట్టుకోలేను, ఆయన టవల్ వాడలేను, కానీ పందికి వాడమంటుండు అని అనుకుంటాడు. ఆ తర్వాత ఆయన కడిగి ఒక రూమ్లో పెట్టినప్పుడు ఆ ధనవంతుడు వచ్చి పందిని చూసి సంతోషిస్తాడు. సంతోషించిన తర్వాత ఇట్లా ఈవినింగ్ వాక్కి వెళ్తూ ఉంటారు. సాయంత్రం నడుస్తూ ఉంటే కొంచెం దూరం వెనక్కి ఇక్కడ మన కుక్కని కట్టుకుని వెళ్తాం కదా చైన్లా, అట్లా పందిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఆ పందిని చూస్తే కొంచెం దూరం పోయినాక దానికి ఒక గుంట కనిపిస్తుంది, బురదది. ఇప్పుడు ఆ పందికి ఏమనిపిస్తుంది? పోవాలని అనిపిస్తుంది. ఓకేనా? పందికి పోవాలనిపిస్తుంది. అది దాని చేతి విడిపించుకొని పోయి మళ్ళీ బురదలో బొల్లుతుంది. దాని తర్వాత ఆ ధనవంతుడు కొద్దిగా బాధపడతాడు. బాధపడిన తర్వాత మళ్ళీ పని వాళ్ళు పిలిచి మళ్ళీ క్లీన్ చేపించి అట్లా 2 టైమ్స్ అది రిపీట్ చేస్తుంది. ఆయన తీసుకెళ్తాడు, మళ్ళీ బురదలో బొల్లుతుంది. అట్లా ఆయనకు కొద్దిగా బాధ అనిపించి ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇట్లా ఈ పంది దీన్ని గుణం మార్చాలి, దీని స్వభావం మార్చాలని ఆ డాక్టర్తో మాట్లాడినప్పుడు డాక్టర్ ఒక ఐడియా ఇస్తాడు. ఏంటంటే కుందేలు ఎట్లుంటుంది?
ఓకే, దాని స్వభావం అంటే అది బురదలో ఉంటుందా? అది అడ్డమైన తింటుందా? తినదు. కానీ పంది బురదలో ఉంటుంది, ఎట్లా అంటే అట్లా తింటుంది. ఆయనకు పంది కావాలి, కానీ దాని స్వభావం ఎట్లుండాలి? కుందేలు తీరు ఉండాలి. ఓకేనా? ఇప్పుడు ఏమంటాడు డాక్టర్, ఈ పంది గుండె తీసేసి మనం దానికి కుందేలు గుండె పెడదామంటాడు. ఆ కుందేలు చచ్చిపోయిందో మనకు అవసరం లేదు, కుందేలు గుండె పెడదామంటాడు. దానికి ఆ గుండె అమరుస్తారు. పందికి ఆ కుందేలు గుండె పెట్టిన తర్వాత ఇట్లనే మళ్ళీ ఈవినింగ్ వాక్ వెళ్తూ ఉంటారు. వెళ్తున్నప్పుడు ఏం జరుగుతుంది? దానికి ఒక గుంట కనిపిస్తుంది. అప్పుడు వెళ్తుంది అక్కడికి? అది వెళ్తుందా? ఎందుకు? దాని గుండె, దాని హృదయం మార్చబడింది. ఓకేనా? ఇప్పుడు మనం ఎవరం? మనం జంతువులతో పోల్చుకుంటే జంతువులం కాదు, అంబానీతో పోల్చుకుంటే అంబానీలో అసలుకే కాదు. ఓకేనా? ఇప్పుడు మనం ఎవరం? మన స్వభావం ఎలాంటిది? పంది స్వభావం. ఓకేనా? మన స్వభావం ఎట్లాంటిది? పంది స్వభావం. మన ధనవంతుడు, మన కాపరి ఎవరు? ఏసయ్య. ఓకేనా? అన్న మనకు ప్రతి వారం కడుగుతుండు, చేస్తుండు. మనం ఏం చేస్తున్నాం? పాపం మనకు ఏదో కొద్దిగా పాపం ఆశపడంగానే పాపంలోకి వెళ్ళిపోతున్నాం. అట్లా రక్షణను అట్లా కాపాడుకోదు. సెకండ్ సామెత ఏముంది? కుక్క వాంతి. సపోజ్ ఎవరైనా వాంతి చేసుకుంటేనే మనకి ఎట్లా అనిపిస్తుంది? చీ అనిపిస్తుంది. ఓకేనా? అదే వాంతింగు, అదే కుక్క కక్కిందే మళ్ళీ కక్కిందే మళ్ళీ 7 సార్లు కక్కి తింటే ఎట్లుంటుంది? అట్లా అది పాపం. మన దీనికి ఎవరు చీ అనాలంటే ఎవరు అనాలి? ఎవరు ఎప్పుడైతే ఒక రక్షణ తీసుకొని మళ్ళీ ఏ తప్పు చేయరో వాళ్ళు దీనికి చీ అనాలి. ఓకేనా? ఎవరు చీ అనకూడదు? మనమే. ఓకేనా? ఇక్కడ మనం ఒక నువ్వు తప్పు చేయడం తప్పు కాదు, ఒక సినిమా చూడు తప్పు కాదు, ఒక సీరియల్ చూడు తప్పు కాదు, కానీ ఎన్నిసార్లు చేయాలా తప్పు? ఒకటేసారి చేయాలి. ఈరోజు సినిమా చూసినావు, కానీ రేపు ఆ తప్పు చేస్తే నువ్వు తప్పు అవుతుంది. అదే తప్పు చేస్తుంటే అది తప్పు అవుతుంది. నువ్వు ఫస్ట్ టైం చేస్తే తప్పు కాదు. ఓకేనా? ఎవరైనా సరే మనకి ఎలాంటి అలవాట్లు ఉన్నా దాన్ని మనం మార్చుకోవాలి. ఒకసారి చేసినాం అనుకోండి, దాని నుంచి మనకి ఏమొస్తుంది? అనుభవం. అనుభవం వచ్చినప్పుడు ఆ తప్పు చేయకూడదు. ఇట్లనే ఒక అక్క ఉంటుంది, అంటే చర్చికి వెళ్ళే అక్కనే, నేను వేరే దగ్గర సాక్ష్యం విన్నది. అక్క ఏం చేస్తుంది అంటే వాళ్ళ ఇంట్లో కొద్దిగా వాళ్ళ భర్త తాగి కొడుతూ ఉంటాడు. కొడుతున్నప్పుడు ఆమె ఏం చేస్తుంది, అలా ఇంట్లో కొట్టంగానే ఆమె వాళ్ళ భర్త కొట్టినా తిట్టినా ఒక అర్ధగంట కొడతాడు, తిడతాడు. ఆ తర్వాత ఆమె వెళ్ళి బాత్రూంలో ఒక 15 నిమిషాలు బాత్రూంకి వెళ్తుంది. 15 నిమిషాలు వెళ్ళి ఒక 15 నిమిషాలు ఉండి బయటకు వచ్చేస్తుంది. అట్లనే రోజు కొడుతూ ఉంటాడు, ఆమె వెళ్తుంది, 15 నిమిషాలు బాత్రూంలో ఉంటుంది, ఇట్లా వస్తూ ఉంటుంది. ఒక నెల తర్వాత ఆయనకి ఏమర్థమవుతుంది అంటే, ఈమె చర్చికి వెళ్ళింది, రక్షణ తీసుకుంది, అయినా సరే నేను ఇంత కొడుతున్నా, ఆమె ఎంత సైలెన్స్గా ఉంటుంది, నేనే మారాలని ఆ భర్త మారుతాడు. ఇప్పుడు అక్క మంచిదా చెడ్డదా? మంచిదేనా? మంచిదా? గట్టిగా అసలు మంచి వాళ్ళు చేతులు లేపండి, మంచిదన్న వాళ్ళు చేతులు లేపండి అక్క.
మళ్ళీ చేతులు దించొద్దు, అంతే ఉంచండి చేతులు. ఆ అక్క బాత్రూంలోకి ఏం చేస్తుంది? అలా భర్త బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో బాత్రూమ్ మొత్తం కడిగేస్తుంది. ఆ బ్రష్తో బాత్రూమ్ మొత్తం కడిగేసి మళ్ళీ కడగనే కడగదు. అట్లనే ఆ పాపం ఆయన తాగుబోతు కదా, రాత్రి తాగేస్తాడు, పొద్దున ఆయన కేంద్రంలో అట్లనే పేస్ట్ చేసుకొని తోమేస్తూ ఉంటాడు. అట్లా ఇప్పుడు అక్క మంచిదా చెడ్డదా? రక్షణ తీసుకుందా? అట్లాంటి స్వభావం మనకు ఉండొద్దు. మనకు ఇప్పుడు మనం ఏమేమి తెలుసుకున్నాం? పరదేశం అంటే ఏంది, అది ఎక్కడ ఉంటుంది, అక్కడ ఎవరెవరు ఉంటారు, ఇంకా రక్షణ ఎలా కాపాడుకోవాలి, మనం ఎట్లుండొద్దు, కుక్క తీరి పంది తీరి. ఒకవేళ నువ్వు మళ్ళీ ఈరోజు ఇంత మంచి విని, ఓకే అన్న ఇప్పుడు అన్న మంచిగా చెప్తాడు, అన్న చెప్పినాక కూడా విన్నాక మళ్ళీ పోయినాక అదే తప్పు చేసినావు అనుకో, కుక్కతో సమానమా పందితో సమానమా? వాటి రెండిటికన్నా హీనం. ఓకేనా? నీ హృదయానికి తెలుసు నువ్వేందో కదా, హృదయానుసారంగా నువ్వు మాట్లాడాలి దేవునికి. ఓకేనా? నువ్వు ఒక కక్కిన దాన్ని తిన్నట్టే. ఇప్పుడు నువ్వు వీడికి లేనాక బూతులు మాట్లాడితే, నువ్వు వీడికి వెళ్ళాక బీడీ తాగితే, వీడికి వెళ్ళాక ఏది తాగినా, ఓకేనా, నువ్వు మళ్ళా కక్కిన దాన్ని తిన్నట్టే. ఇది ఒకటి గుర్తు చేసుకోండి, ఇది ఒక్క మాట మనసులో ఉంచుకోండి. ఈ మాటలు దేవుడు దీవించును గాక.
ఆమేన్.